నమస్తే వెల్కమ్ టీవీ న్యూస్ నేను కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం గోపాల్పేట్ గ్రామ పంచాయతీ పరిధిలోని కాలనీ వాసులకు గత మూడు నాలుగు రోజుల నుంచి మంచినీళ్లు సరఫరా చేయడంలో అధికారుల నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డుపైన ధర్నా నిరసన చేశారు గోపాల్పేట గ్రామ పంచాయతీ కాలనీ ప్రజలు మాట్లాడుతూ తాగునీటి నీళ్లు రాక మూడు నాలుగు రోజులు అవుతుందని తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న కాలనీ వాసులకు సమయానికి తాగునీరు సరఫరా చేసి కాలనీ వాసులను ఆదుకోవాలని కోరారు మూడు రోజులు నుంచి మోటర్ బోటర్ చేస్తలేరు బొట్టు ఒక బొట్టు నీళ్ళు వస్తలేవు బాగా ఇబ్బంది అవుతుంది మాకు ఒక్క మోటార్ కూడా నడుసరికి సరిగా లేదు నీళ్ళు ఎంత బాధ ఎన్నో కాలం ఇది సెక్రటరీ ఆడితే రా పోయి మేము చెప్తే నేను పట్టించుకుంటాడు రెడీ ఏమంటువాడు ఏం పెట్ట చెత్తతో ఆకులు కాస్తున్నా అయినప్పుడు అవుతుంది ఏం చేస్తారని చెప్తున్నాడు ఐదు రోజులు నుంచి నీళ్లు పోయి మండలు ఇట్ పడరు నీళ్ళకి కుంటలు లేవు కుంటలేవు లేవు ఆ పరిస్థితి తానం లేదు మూడు రోజుల నుంచి తానాలు లేవు అందుకో అంటే సిగరేట్ ఏమో మాట్లాడుతుడు మాకు ఏం చేస్తాం మీరు ధర ఇస్తే ఎంతమంది చేస్తారు ఏం మంది చేస్తారా ఏం చేస్తారా మీరు అని మొత్తం ఎట్లంటే ఒక అనపడలేక మాట్లాడుతున్న అందుకోడానికి మాకు అంటే నీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది ఇది మండలు ఉన్నది మండలి కూడా నీళ్ళు చెరువులు లేవు కుంటలు లేవు బాయిలు లేవు కాబట్టి మీద చర్య తీసుకోవాలి సెక్రటరీ మీద మగలా మంచిగా నీళ్ళ చెట్టు పని చేయాలి మాకు కావాల్సింది నీరు అది మా విన్నప్పటి ఇబ్బంది ఉన్నది లేవు బావి లేవు ఏం లేవు మాకు దానా చేద్దామన్నా వంట చేసుకుందామన్నా కానీ మస్తు ఇబ్బంది అవుతుంది మేము ఎట్లా చేయాలి పరి సెక్రటరీ అపే సెక్రటరీ అస్తలేడు ఏం చేస్తా లేడు సర్పంచా దీని గురించి ఏం ఏం చేస్కోలే సర్పంచినె అడితే నేను ఏం చేయాలి లాటోట్ ఏము కాదు అంటున్నాడు మరి ఓల తోటి మనం మాట్లాడాల లే ఓల తోటి ఏం చేయాల ఏం కాదు తమరి ఫోన్ చేస్తనేమో ఈస్ట్ లేనేం అంటున్నాడు నాకు ఏమన్నా గవర్నమెంట్ కాదా కొంత మార్కింగ్ వస్తుంది గవర్నమెంట్ గవర్నమెంట్ పైకి నిస్తుంది సర్పంచ్ నా ఎంఎల్ 40000 జీతం ఇస్తుంది నేను చేయాలి నేను పని చేయాలి నేను చెయ్యాలి అంటున్నాడు అన్నాడు ఆ మరి ఓ చేయాలి మేము వీళ్ళకి రావాలన్నా మేము వేడికెళ్ళు ఎత్తుకొచ్చుకోవాలి అక్కడ చాలా మంది ఉన్నారు కింద మీద పడుతున్నారు పిల్లలు పిల్లల్ని తడిపోయినా మేము పోయినా కానీ మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది మేము వేడికైనా తెచ్చుకోవాలి